శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. నా ఛానల్ని మొదటగా ఎవరైనా చూస్తున్నట్లుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్ పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేస్తే మేము ప్రతిరోజు అప్లోడ్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పూర్తి వీడియోని చూడండి, టైటిల్ని చూసి కామెంట్ పెట్టద్దు, టైటిల్ని చూసి భయపడిపోవద్దు. ఎందుకంటే నేను చెప్పే విషయంలో ఉన్న ఒక విషయాన్ని తీసుకొని టైటిల్ని పెట్టడం జరుగుతుంది కాబట్టి పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడటం వల్ల వీడియోలో ఉన్న ప్రతి అంశము మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని నిలబెట్టే చిన్న ప్రయత్నంలోని భాగంగానే మీ మేము ఈ ఛానల్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ధన ప్రాప్తి కోసం ఏం చేయాలి? ధన ప్రాప్తి అంటే చాలామందికి అనేక రకాల పరిహారాలు చెప్పాం. ఉప్పు దీపం పెట్టండి, ఐశ్వర్య దీపం పెట్టండి, రాహుకాల దీపం పెట్టండి, ఆలయ దర్శనం చేయండి, లేకపోతే నెగిటివ్ ఎనర్జీని తీసేయండి, లక్ష ధనప్రాప్తి కలుగుతుందను, లేకపోతే పలాని చోట పలాని ప్రదేశంలో ధనాన్ని పెట్టండి, మీకు ధనానికి లోటు ఉండదు, ధనప్రాప్తి సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పి అనేక రకాల పరిహారాలు చెప్పాం. గోమతి చక్రాలతో పరిహారాలు, అలాగే తామర గింజలతో పరిహారాలు, ఇలా అనేక రకాలుగా వచ్చాయి. అయితే ఇది ఎటువంటి ఖర్చు లేనిది, ఎటువంటి ఎంత సమయం కూడా తీసుకోదు మనకి. అటువంటి ఈ పరిహారం అన్నమాట. ఏం చేయాలి అసలు ధనప్రాప్తికి అంటే, ఏదో ఒక శుక్రవారం, ఏ శుక్రవారమైనా ఒకటి, శుక్రవారమే అసలు మనకి లక్ష్మీప్రదం అంటారు. శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి ఉతికిన వస్త్రాల్ని ధరించాలి. ధరించి ఒక రాగి చెంబు నిండా జలాన్ని నింపండి. మనము మడితో కూడిన జలమేనండి. అంటే ఇప్పుడు అందరూ అపార్ట్మెంట్లలో ఉన్నారు కాబట్టి ట్యాంక్లో వచ్చే నీళ్ళే పట్టుకోవాలి, అంతే కదా. లేతే లేదు. కొంతమందికి ఎవరైనా అపార్ట్మెంట్లో వాచ్మెన్లు మంచిగా ఉంటే ఎప్పుడైనా తెల్లవారుజామున కొంచెం మోటార్ అయ్యి నీళ్ళు వస్తే కింద మనకి కుళాయిలు మంజీరా వాటర్ వస్తుంది, అలా పట్టుకున్నా సరే అందులో నల్ల నువ్వుల్ని కలపాలి. ఆ నీటిని ఆలయానికి తీసుకొని వెళ్ళాలి. వెళ్ళి అక్కడ రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు మొదట్లో ఈ నీళ్ళని పోయండి. నువ్వులతో కలిపిన జలాన్ని పోసి, అంటే అశ్వత్థనారాయణ అంటున్నాం, నారాయణుడి యొక్క పత్నినే కదా లక్ష్మీదేవి, ఆవిడనే మనం ధనం అంటున్నాం. ఆ ధనప్రాప్తి కోసమే మనం చేసేది కాబట్టి రావి చెట్టులో ఈ నీళ్ళని ఒక పెడికెడు తెల్ల నువ్వుల్ని లేకపోతే నల్ల నువ్వుల్ని ఆ జలములో కలిపి ఆ అశ్వత్థ వృక్షం మొదట్లో పోస్తూ ఓం చైతన్య అశ్వత్థాయ శరణం మమ అనే మంత్రాన్ని ఒక్కసారే పలకాలండి. నూట ఎనిమిది సార్లు అనేది ఏం లేదు. మనం నీళ్లు పోస్తూ ఈ మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రం ఇంకొకసారి నేను చెప్తున్నాను. ఓం చైతన్య అశ్వత్థాయ శరణం మమ అనే మంత్రాన్ని ఒక్కసారే చదువుతూ పోయాలి. రావి చెట్టుకు ఎటువంటి ప్రదక్షిణ చేయవలసిన అవసరం లేదు. చేయవలసిందంతా తెల్ల నువ్వులు కలిపిన జలంని రావి చెట్టు మొదట్లో పోయటమే మనం చేయవలసిన పని. అలాగే రావి చెట్టుకు ధనాన్ని ప్రాప్తించమని, ధనాన్ని ఇవ్వమని చెప్పి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి తిరిగి వచ్చేయాలి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ తంత్రం ప్రయోగం మీకందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అని కోరుకుంటూ స్వస్తి.